Okay, welcome to my educational channel. నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. CURRENT AFFAIRS పోటీ పరీక్షలకు సంబంధించి అత్యంత ముఖ్యమైనటువంటి CURRENT AFFAIRS అందిస్తున్నాను. ఇవాళ ఉన్నటువంటి ప్రధానమైన వార్తలను ఒకసారి చూద్దాం. వాయుసేన చేతికి అస్త్ర అని ఉందండి. మోస్ట్ ఇంపార్టెంట్ అంశంగా మనం దీన్ని చూడాలి. భారతీయ ఎయిర్ ఫోర్స్కి, వైమానిక దళానికి ఒక కొత్త మిస్సైల్ని అయితే ఇవ్వడం జరిగింది. దీని టార్గెట్ వచ్చేసి 100 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ఇది ఛేదిస్తుంది. గగనతలం నుంచి గగనతలంలోకి ప్రయోగిస్తాం దీన్ని. వెరీ ఇంపార్టెంట్ అండి ఇది, గగనతలం నుంచి గగనతలంలోకి. ఒకసారి చూద్దాం దీని విశేషాలు. వాయుసేన అమ్ముల పొదిలో మరో అద్భుత ఆయుధం చేరింది. భారత్ డైనమిక్స్ లిమిటెడ్ వారు స్వదేశీ పరిజ్ఞానంతో, పూర్తిగా ఇండిజినియస్ ఇది, మనము మన దేశంలోనే ఈ క్షిపణిని మన పరిజ్ఞానంతో తయారు చేయడం జరిగింది. అస్త్రా మిస్సైల్ను రక్షణ శాఖ మంత్రి అజయ్ భట్ ఆదివారం జనవరి 14 తారీఖున ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి అప్పగించారు. గగనతలం నుంచి గగనతలంలోకి దూసుకెళ్లే ఈ క్షిపణి 100 కిలోమీటర్లకు పైగా లక్ష్యాలను ఛేదించగలదు. దీంతో ఎయిర్ టు ఎయిర్ మిస్సైల్స్ను రూపొందించగలిగే దేశాల సరసన భారత్ నిలిచిందని మంత్రి అజయ్ భట్ హర్షం వ్యక్తం చేశారు. ఇది ఎయిర్ టు ఎయిర్ మిస్సైల్, ఇలాంటి కంట్రీస్ తరపున మనం ఇప్పుడు నిలబడ్డాం. అస్త్రా లాంటి ఆయుధాలు రక్షణ రంగంలో దేశ ఎగుమతులు వృద్ధి చెందేందుకు ఉపయోగపడతాయని పేర్కొన్నారు. హైదరాబాదులోని ఏపీజే అబ్దుల్ కలాం మిస్సైల్ కాంప్లెక్స్లో గల రీసెర్చ్ సెంటర్ ఇమారత్, ఇది కూడా ఇంపార్టెంట్ అండి, కేంద్ర మంత్రి అజయ్ భట్ సందర్శించారు. ఇక్కడ తయారవుతున్న అగ్ని ప్రైమ్, ఆకాష్ ఎన్జీ, ఇది రీసెంట్గా మనం ఆల్రెడీ టెస్ట్ చేసినాం విజయవంతంగా. ఆకాష్ ఎన్జీ 80 కిలోమీటర్లకు పైగా లక్ష్యాలను, దూరంలోని లక్ష్యాలను ఛేదిస్తుంది. ఆ ప్రళయ్ క్షిపణులను క్షుణ్ణంగా పరిశీలించి శాస్త్రవేత్తలను అభినందించారు. ఆర్సీఐలో కొత్తగా రూపొందిస్తున్న క్షిపణులు, ఇతర ఆయుధాల గురించి అధికారులు ఆయనకు వివరించారు. ఇది మనకు అస్త్ర క్షిపణి గురించి. దీని రేంజ్ గుర్తుంచుకోండి, ఇది ఎయిర్ టు ఎయిర్ మిసైల్. దీన్ని తయారు చేసింది Bharat dynamics limited. Next news చూద్దాం. ఓకే, నేటి నుంచి దావోస్ సదస్సు. ఇది చాలా ఇంపార్టెంట్ మీటింగ్ అండి. దావోస్ మీటింగ్ ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఈ దావోస్ అనే నగరం ఎక్కడుంది అంటే మనకు స్విట్జర్లాండ్లో ఉంది. ప్రతి సంవత్సరము చాలా కీలకమైన, అంటే ఫైనాన్షియల్కి సంబంధించి అతి ముఖ్యమైన అంశాలు ఇక్కడ చర్చిస్తారు. ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాలకు చెందిన 2008 మందికి పైగా రాజకీయ నేతలు, భారత్ నుంచి 60 మంది ప్రముఖులు ప్రపంచ ఆర్థిక వేదిక వెరీ వెరీ ఇంపార్టెంట్. 54వ వార్షిక సదస్సులో పాల్గొంటున్నారు. స్విట్జర్లాండ్లోని దావోస్లో సోమవారం నుంచి, అంటే మనకి జనవరి 15 ఈ రోజు నుంచి ఈ సదస్సు అయితే ప్రారంభం కానుంది. ఈ సదస్సుకు భారత్ నుంచి 3 కేంద్ర మంత్రులు, 3 సీఎంలు సహా మొత్తం 100 మందికి పైగా రాజకీయ, పారిశ్రామిక ప్రముఖులు పాల్గొంటున్నారని తెలిసింది. 5 రోజుల పాటు జరిగే సదస్సులో ప్రపంచ పర్యావరణం, ఏ అంశాల మీద వీరు చర్చించబోతున్నారు? ప్రపంచ పర్యావరణం, గాజాపై ఇజ్రాయెల్ యుద్ధం, ఉక్రెయిన్ సంక్షోభం, ఆర్థిక మాంద్యం తదితర అంశాలపై ప్రభుత్వ నేతలు, ప్రైవేటు వ్యక్తులు చర్చలు జరపనున్నారు. మొట్టమొదటిసారిగా దావోసు సదస్సుకు 90కి పైగా దేశాలకు చెందిన జాతీయ భద్రతా సలహాదారులు హాజరయ్యారు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ టైము 90 కంట్రీస్ నుంచి మీకు ఆ డిఫెన్స్ అడ్వైజర్స్ అయితే మరి అటెండ్ కావడం జరుగుతుంది. ఉక్రెయిన్ సంక్షోభానికి శాంతియుత పరిష్కారంపై ఆదివారం చర్చించారు. ప్రీవియస్ క్వశ్చన్స్ చూస్తే మనకి ఈ ఏరియా నుంచి దావోస్ ఏ దేశంలో ఉందని, ఇటీవల ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సు ఎక్కడ జరిగిందని, ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. సో భవిష్యత్తులో కూడా అలర్ట్గా ఉండండి. ఇది ఒక ఇంపార్టెంట్ మీటింగ్. నెక్స్ట్, థార్ ఎడారిలో డైనోసార్ శిలాజం. డైనోసార్లు మీకు అందరికీ తెలుసు, ప్రపంచంలో ఒకప్పుడు పెద్ద పెద్ద సరీసృపాల జాతికి చెందిన రాక్షస బల్లులు ఉండేవి. అవి ఇప్పుడు అంతరించిపోయాయి. ప్రకృతి యొక్క పరిణామాలు, విపత్తుల వల్ల ఇవి భూమి మీద లేకుండా పోయాయని మనం నమ్ముతున్నాము. అలాంటి దానికి సంబంధించి ఒక కొత్త విషయం మనకు వెలుగులోకి వచ్చింది ఇక్కడ ఐఐటి రూర్కి, తర్వాత భారత భూగర్భ సర్వే సంస్థ పరిశోధకులు ఎక్కడ మనకి రాజస్థాన్లో జైసల్మీర్లోని థార్ ఎడారిలో 16.7 కోట్ల ఏళ్ల క్రితం నాటి ఒక డైనోసార్ శిలాజాన్ని కనుక్కున్నారు. ప్లేస్ ఇంపార్టెంట్ అండి, లొకేషను. తర్వాత ఎన్నేళ్ల కిందటిది అది కూడా ఇంపార్టెంట్. 16.7 కోట్ల ఏళ్ల క్రితం నాటి ఒక డైనోసార్ శిలాజాన్ని కనుక్కున్నారు. డైక్రియోసౌరిడ్ శాఖకు చెందిన ఈ జీవి పొడవైన మెడ కలిగిన శాకాహారి. ఏ శాఖకు? డైక్రియోసౌరిడ్ శాఖకు చెందిన ఈ జీవి పొడవైన మెడ కలిగిన శాకాహారి. 30 అడుగుల నుంచి 40 అడుగుల పొడవు, పొట్టి మెడ, తోక దీని ప్రత్యేక లక్షణాలు. ఇంతకు ముందు చైనాలో కనుక్కున్న డైక్రియోసౌరిడ్ 16.6 కోట్ల నుంచి 16.4 కోట్ల సంవత్సరాల క్రితం నాటిది. ఇప్పుడు మన ఇండియాలో కనుక్కున్నది అంతకంటే పురాతనమైన శిలాజం. ఈ థార్ ఎడారి, రాజస్థాన్లోని థార్ ఎడారిలో లభించడం విశేషం. దీనికి మన పరిశోధకులు థారోసారన్ ఇండికస్ ఈ వర్డ్ మీదనే రేపు మీకు ప్రశ్న వస్తుంది.
కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో. తారోసారన్ ఇండికస్ అని నామకరణం చేశారు. భారత్లో ఇలా డైక్రియోసౌరిడ్ సరీసృప శిలాజం లభించడం ఇదే మొదటిసారి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇలాంటి శిలాజాల వయస్సును నిర్ధారించడానికి శాస్త్రవేత్తలు అనుసరిస్తున్నటువంటి పద్ధతి కార్బన్ డేటింగ్ పద్ధతి. మోస్ట్ ఇంపార్టెంట్. పురాతన శిలాజాల వయస్సును ఈ పద్ధతి ద్వారా శాస్త్రవేత్తలు నిర్ధారించడం జరుగుతుంది. ఈ కార్బన్ డేటింగ్ పద్ధతిని లిబ్బీ అనే సైంటిస్టు కనుక్కున్నాడు. ఇంకా సరే, తారోసారన్ ఇండికస్ అని మనం పిలుస్తున్నాము ఇప్పుడు కనుక్కున్న ఈ డైనోసార్ శిలాజాన్ని. ఇలాంటి దొరకడం ఇండియాలో ఫస్ట్ టైము. ఇంతకుముందు మధ్య భారతంలో 19.9 కోట్ల నుంచి 18.3 కోట్ల ఏళ్ల క్రితం నాటి రెండు రకాల సరీసృప శిలాజాలు కనిపించాయి. అవి తారోసారస్ కంటే పురాతనమైన సరీసృపాలైన భారాపోసారస్, కోటాసౌరసులు అవి. ఇదేమో ఈ డైక్రియోసౌరిడ్ది. ఇలాంటి ఈ శాఖకు చెందిన సరీసృపం లభించడం ఇదే ఫస్ట్ టైం శిలాజం లభించడం. సో ఇదండి మనకి ఇవాళ కొత్తగా మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. నెక్స్ట్ న్యూస్, డెన్మార్క్ రాజుగా పదో ఫ్రెడరిక్ అనే వార్త ఇక్కడ కనిపిస్తుంది. మీకు అందరికీ తెలుసు, యూరప్ దేశానికి చెందిన యూరప్ ఖండానికి చెందిన ఒక దేశము డెన్మార్క్ అండి. దీని రాజధాని కోపెన్హెగన్. ఈ ప్రశ్న గతంలో ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్లో మనకు కనబడింది. ఇప్పుడు ప్రపంచంలో మీరు పెద్ద దీవిగా పేర్కొనే గ్రీన్లాండ్ దీని కంట్రోల్లోనే మనకు కనిపిస్తుంది, డెన్మార్క్ కంట్రోల్లో. డెన్మార్క్ రాజసింహాసనాన్ని ఎవరు, కొత్త రాజు ఎవరు ఇప్పుడు? పదో ఫ్రెడరిక్ జనవరి 14న 2024 జనవరి 14న సింహాసనాన్ని అధిష్ఠించారు. ఇప్పటిదాకా అక్కడ రాణిగా ఉన్నది ఎవరంటే రెండో మార్గరెట్. మరి ఈ రెండో మార్గరెట్ అయితే స్వచ్ఛందంగా సింహాసనాన్ని వీడుతున్నట్లు ప్రకటించారు. తర్వాత ఆమె కుమారుడు పదో ఫ్రెడరిక్ని వారసుడిగా ప్రకటించడం జరిగింది. 900 ఏళ్ల డెన్మార్క్ రాచరిక చరిత్రలో అత్యంత పురాతన రాచరిక వ్యవస్థ ఉంది ఇక్కడ. 900 ఏళ్ల డెన్మార్క్ రాచరిక చరిత్రలో రాజు స్వచ్ఛందంగా సింహాసనం వీడటం ఇదే తొలిసారి. రాజధాని కోపెన్హెగన్లోని జరిగిన కేబినెట్ సమావేశంలో సింహాసనం నుంచి వైదొలుగుతున్నట్లు తెలిపే పత్రంపై రాణి సంతకం చేసింది. ఆ తర్వాత ప్రధాని మెట్టే ఫ్రెడరిక్సన్ రాజభవనం బాల్కనీ నుంచి పదో ఫ్రెడరిక్ను తదుపరి రాజుగా ప్రకటించారు. ఈ కార్యక్రమాన్ని తిలకించేందుకు రాజభవనం వెలుపల వేలాది మంది గుమికూడి గాడ్ సేవ్ the king అని చెబుతూ రాణి అక్కడి నుంచి నిష్క్రమించారు. రెండో మార్గరెట్తో పాటు ఆస్ట్రేలియా మూలాలున్న ఫ్రెడరిక్ భార్య క్వీన్ మేరీ రూపంలో డెన్మార్క్ ఇద్దరు రాణులు ఉంటారు.
ఫ్రెడరిక్ మేరీల పెద్ద కుమారుడు క్రిస్టియన్ యువరాజు హోదాతో సింహాసనానికి వారసుడయ్యారు. తదుపరి అంటే ఈ 10వ ఫ్రెడరిక్ తర్వాత అతను వారసుడవుతాడు. డెన్మార్క్ రాచరికం యూరప్లోనే అత్యంత పురాతనమైనది. 10వ శతాబ్దంలో వైకింగ్ రాజు గోడ్ the old కాలం నుంచి అప్రతిహతంగా కొనసాగుతుంది. 1146లో అప్పటి డెన్మార్క్ రాజు మూడో ఎరిక్ లామ్ స్వచ్ఛందంగా సింహాసనం నుంచి వైదొలిగి సన్యాసం తీసుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ మార్గరెట్ స్వచ్ఛందంగా సింహాసనం నుంచి వైదొలిగింది. అంటే దాదాపు 900 ఏళ్ళ తర్వాత స్వచ్ఛందంగా వైదొలిగింది ఈమెనే. అంతకుముందు అతను ఉన్నాడు. ఓవరాల్గా చూసుకుంటే రెండవ రాణిగా మనం చెప్పుకోవచ్చు. ముందు అక్కడ రాజు స్వచ్ఛందంగా వైదొలిగాడు, తర్వాత రాణి స్వచ్ఛందంగా వైదొలిగింది. డెన్మార్క్ రాజుగా తొమ్మిదో ఫ్రెడరిక్ 1947 నుంచి 1972 వరకు కొనసాగారు. ఆయన అకస్మాత్తుగా చనిపోవడంతో ఆయన కుమార్తె రెండో మార్గరెట్, ఇప్పుడు ఎవరైతే వైదొలిగారో ఆమె రెండో మార్గరెట్ సింహాసనాన్ని అధిష్ఠించారు. దాదాపు 52 ఏళ్ల పాటు రాణిగా కొనసాగారు. ఇది మనకు డెన్మార్క్కి సంబంధించిన టాపిక్. ఇవి ఈ రోజు ఉన్నటువంటి లేటెస్ట్ CURRENT AFFAIRS.